అప్పుడు kcr సీఎం కాకన్నా ముందు తెలంగాణ ప్రజలకైతే ఒక కీలకమైన మాటనైతే చెప్పడం జరిగింది కదా. ఆ మాట ఏంటి అంటే, అవినీతి చేస్తే సొంత కూతురునైనా కానీ సొంత కొడుకునైనా కానీ నేనే తీసుకెళ్ళి జైల్లో వేస్తా, నేనే అవినీతి చేయకుండా చూస్తా, వాళ్ళని అవినీతి చేస్తే నేనే వాళ్ళకి శిక్ష పడేటట్లు చేస్తా, వాళ్ళని ఉరితీసేటట్లు ప్రయత్నిస్తానని చెప్పేసి సీఎం కాకన్నా ముందు, సీఎం అయిన తర్వాత కూడా సీఎం kcr పద్దాకులు ఒక మాటనైతే చెప్తూ ఉండేవాడు కదా. ఎవరైనా అవినీతి చేస్తే ఉపేక్షించను అని చెప్పేసి సొంత కొడుకుల్ని కూతుర్ని కూడా జైల్లో వేస్తానైతే చెప్పడం జరిగింది కదా. అయితే రీసెంట్గా ఈడీ ఒక కీలక విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. మనందరికీ తెలుసు కదా, ఆ ఈడీ కవితని కేసులో అరెస్ట్ చేయడం జరిగింది కదా, ఢిల్లీ likkarscam కేసులో అరెస్ట్ చేయడం జరిగింది కదా. ఈ యొక్క ఢిల్లీ లిక్కర్ స్కామ్స్ కేసులో అరెస్ట్ చేస్తుండగా కొన్ని విషయాలు అయితే బయటపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క అవినీతి ఢిల్లీ likkarscam కేసులో kavitha కేసీఆర్కి చెప్పే అవినీతి చేసిందని అయితే మనకైతే తెలుస్తుంది. ఈడీ కూడా రీసెంట్గా ఇచ్చిన ఛార్జ్ షీట్లు మరియు వివరాల్లో అయితే kcr ఈ యొక్క అవినీతి కార్యకలాపాల్లో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పాల్గొనేది ప్రతి ఒక్క విషయం టైం టు టైం కేసీఆర్కి తెలుసు అని చెప్పేసి ఈడీ అయితే పేర్కొనడం జరిగింది. మనకేం చెప్పింది kcr, అవినీతి చేస్తే సొంత కూతురునైనా సొంత కొడుకునైనా జైల్లో వేస్తా అని చెప్పిన kcr ఆఖరికి సీఎం అయిన తర్వాత సొంత కూతురు తనకి చెప్పి అవినీతి చేస్తుంది. ఇక్కడ ఈడీ కూడా క్లియర్గా మెన్షన్ చేసింది, తన కూతురు తన తండ్రి కంటే సీఎం కేసీఆర్కి చెప్పి ఈ అవినీతి చేసిందని ఈడీ క్లియర్గా ఎవిడెన్స్తో సహా చెప్పింది. అప్పుడు kcr కవితనే వద్దనాలి కదా, సొంత కూతురు అవినీతి చేస్తుంది, అది కూడా మహిళలకు వ్యతిరేకమైన ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంటే likkarscam చేస్తుంది. అలాంటప్పుడు తండ్రి అయిన వ్యక్తి, ఒక బాధ్యతలో ఉన్న తండ్రి, ఒక తెలంగాణ ప్రజలకు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి తన కూతురు అవినీతి చేస్తుంటే ఆ అవినీతిని ఆపాలి కదా. అది కూడా likkarscam, ఏదైనా భూ కబ్జాలు సంథింగ్ వేరే వేరే అంటే మనం అనుకోవచ్చు, కానీ భూ స్కామ్ కాకుండా ఓన్లీ లిక్కర్ మహిళలకు వ్యతిరేకమైన కార్యకలాపాల్లో ఒక మహిళ పాల్గొంటుండే, అది కూడా తెలంగాణ ప్రతీకగా భావించి తెలంగాణ యొక్క ఖ్యాతిని బయట దేశాలకు చెప్పే వ్యక్తి, తెలంగాణకి ప్రతీకగా ఉన్న వ్యక్తి, జాగృతితో తెలంగాణ మహిళలని ప్రభావితం చేసే వ్యక్తి, మహిళ అయిన వ్యక్తి kavitha. ఆ kavitha Delhi liquor scam case, Delhi liquor scam చేస్తుంటే అలాంటప్పుడు ఆపాలి కదా kcr అన్న వ్యక్తి. ఏం చెప్పిండు ఆయన, సీఎం కాకముందు సొంత కూతురునైనా కానీ నేను అవినీతి చేస్తే జైల్లో వేస్తాను చెప్పిండు. కానీ అవినీతి చేస్తుంది, తనకు చెప్పే చేస్తున్నా కానీ ఆ అవినీతిని కూడా ఆపడంలో kcr విఫలమైండు. చూసారు కదా, తెలంగాణ తెచ్చిండు అని నమ్మి తెలంగాణ ప్రజలు కేసీఆర్కి అధికారం ఇస్తే kcr ఆఖరికి ఎలాంటి పనులు చేసిండో ఆ యొక్క పనుల వల్ల ఈరోజు అధికారం కోల్పోయిండు. తెలంగాణ ప్రజల్లో ఒకప్పుడు kcr అంటే ఒక గొప్ప స్థాయి ఉండేది. kcr పేరు చెప్తే అందరూ kcr అంటే ఆ kcr అంటే చాలా గౌరవించేవాళ్ళు. ఈరోజు ఈ యొక్క అవినీతి కార్యక్రమాలు బయటపడుతుంటే kcr యొక్క ఖ్యాతి కింద పడిపోయింది. అలాగే kavitha liquor scam కేసులో kavitha యొక్క kavitha తన చెప్పి అవినీతి చేస్తున్నా కానీ kcr ఆపకపోవడం వల్ల ఈరోజు తిహార్ జైలు. తెలంగాణ నాకు తెలిసి తెలంగాణ చరిత్రలోనే ఒక మహిళ, నాకు తెలిసి రెండు రాష్ట్రాలు ఏపీ చరిత్రలో కానీ సౌత్ ఇండియా చరిత్రలో కానీ ఒక మహిళ ఒక ఢిల్లీ liquor scam కేసులో ఒక తిహార్ జైల్లో, ఢిల్లీలో ఉన్న తిహార్ జైల్లో ఒక మహిళ అరెస్ట్ కావడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలిసి. ఎందుకంటే ఇక్కడ ఏదైనా ఎవిడెన్స్ ఇక్కడ తప్పులు చేస్తే ఇక్కడ ఉన్న చంచల్గూడ జైలు కానీ చర్లపల్లి జైల్లో కానీ వేస్తారులే కానీ ఢిల్లీ liquor scam కేసులో తెలంగాణ నుంచి మొట్టమొదటి మహిళ kavitha ఉన్నట్లయితే మనకి తెలుస్తుంది. ఏదేమైనా కానీ kavithaకి దగ్గరుండి kcr అవినీతి చేపించిండు అని దానికైతే ఎక్కువ వాదనలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక కూతురు ఒక అవినీతి చేస్తున్నా కానీ దాన్ని ఆపకుండా kcr దానికి అనుకూలంగా వ్యవహరించడమే ఈ యొక్క సంఘటనకి ప్రధాన కారణంగా మనకైతే తెలుస్తుంది.